హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Srilakshmi. Welcome to Lakshmi's Telugu vlogs. ఇవాల్టి వీడియోలో నేను మీకు మా వారు చేసిన నెల్లూరు ఎర్రకారం దోశ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. సో నేను కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నా. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 6-7 ఎండుమిర్చి వేసి ఒక 5 నిమిషాలు గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ నానబెట్టిన ఎండుమిర్చి, ముక్కలుగా తరిగిన ఒక పెద్ద టమాటో, అలాగే ముక్కలుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఉప్పు, కారం అండ్ then కొంచెం గోరువెచ్చని నీళ్ళు కూడా యాడ్ చేశాను. యాక్చువల్గా అయితే ఈ నీళ్ళు యాడ్ చేయటం అవసరం లేదు, టమాటో ఉంది కాబట్టి మ్యాష్ అవ్వచ్చు. బట్ ఆప్షనల్గా వేసాను, ఇంకో బాగా స్మూత్గా డౌట్ లేకుండా మెదగటానికని. మిక్సీ జార్ లిడ్ ఓపెన్ చేస్తే మన ఎర్రకారం చక్కగా మెదిగిపోయింది. సో ఇంకా పొయ్యి మీద పెనం పెట్టేసుకొని ఒక్క గరిటె దోశ పిండిని నిమురుకోవాలి, పల్చటి దోశ వచ్చేలాగా. ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని కొంచెం దోశ వేగాక అప్పుడు ఈ మన ఎర్రకారాన్ని ఒక 2 స్పూన్స్ తీసుకొని దోశ మొత్తం మీద పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు దోశను వేగనిచ్చి ఆ తర్వాత ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నేనైతే ఈ ఎర్రకారం దోశను పల్లీ చట్నీతో ట్రై చేశాను. టేస్ట్ బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching. నేను మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.